26/1/25 ఆదివారం, అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ఇక్కడ హోల్సేల్ రేటుకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు కాయగూరల ధరలు అప్డేట్ చేయబడును. టమాటాలు ఎట్లా? టమాటాలు
కేజీ 10 దడ 30.
కేజీ 10 దడ 30 టమాటాలు. మిరపకాయలు కేజీ 30 అర్ధ కేజీ 15.
కేజీ 10 దడ 30 టమాటాలు కేజీ 10.
బీనీస్ ఎట్లా? కేజీ 50 అర్ధ కేజీ 25 బీనీస్.
కేజీ 10 టమాటాలు.
బెండకాయలు కేజీ 30 అర్ధ కేజీ 15. ఎర్రగడ్డలు కేజీ 40 అర్ధ కేజీ 20. 3 కేజీలు వచ్చి 100 రూపాయలు. అవతల వచ్చి 120 రూపాయలు. అవతలవి 3 కేజీలు కేజీ 40 రూపాయలు. ఫిరోజ్ రే బైగన్ కైసా కేజీ 20. వంకాయలు కేజీ 20 అర్ధ కేజీ 10. క్యారెట్ కేజీ 40 అర్ధ కేజీ 20 క్యారెట్. బీట్రూట్ కేజీ 40 అర్ధ కేజీ 20. సీమంకాయలు కేజీ 30 అర్ధ కేజీ 15. ముల్లంగడ్డ కేజీ 20 అర్ధ కేజీ 10. కాకరకాయలు కేజీ 30 అర్ధ కేజీ 15. బీరకాయలు కేజీ 30 అర్ధ కేజీ 15. చోలకాయలు కేజీ 30 అర్ధ కేజీ 15. బెండకాయలు కేజీ 30 అర్ధ కేజీ 15. ఉర్లగడ్డలు కేజీ 40 అర్ధ కేజీ 20 రూపాయలు.
కేజీ 10 కేజీ
26/1/25 అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేటుకి రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. మేము కాయగూరల ధరలు ప్రతిరోజు తెలుపుతాము. ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD, 9849541447. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Okay, wish all the best. God bless you for all.